ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నమాట. సో మీరు మీ పార్ట్నర్ని ఏం అడగాలని అనుకుంటున్నారు? సో మీ పార్ట్నర్ నుండి వచ్చే మీ క్వశ్చన్కి మీ పార్ట్నర్ సమాధానం అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసిన వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకొని, ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేదంటే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము మీ పర్సన్ ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్స్లో మీరు మీ పర్సన్ యొక్క లవ్ మెసేజెస్ మీ విషయంలో మీ గురించి మీ పార్ట్నర్ లవ్ మెసేజెస్ అనేవి చూద్దాము. Strength, wheel of judgement, So me పార్ట్నర్ నుంచి మీకు వచ్చే లవ్ మెసేజెస్ ఏంటంటే, మీ పార్ట్నర్ ఇప్పుడు పశ్చాత్తాపం చెందుతున్నారు, అంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, తను చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో వాళ్ళ మీ వాల్యూ అనేది అర్థమైందనమాట. మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారని, మీరు చూసుకున్నట్టుగా వాళ్ళ లైఫ్లో ఎవరూ కూడా చూసుకోలేదు. ఈవెన్ వాళ్ళ ఫాదర్ ఆర్ మదర్ కూడా మిమ్మల్ని మీరు చూసుకున్నంత మంచిగా వాళ్ళని చూసుకోలేదు. అండ్ మీరు ఒక మదర్ ఒక బేబీని చూసుకున్నంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అన్ని రకాలుగా కూడా చూసుకున్నారు. ఆ వాల్యూ అనేది వాళ్ళు గుర్తించలేదన్న ఫీలింగ్ అనేది, రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. సో ఎలా అయినా కూడా మీకు చేసిన, అంటే మీకు దూరంగా ఉండడం కానీ, మీకు మోటో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, మీకు విషయంలో చేసిన తప్పు కానీ వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యి సారీ అయితే చెప్పాలని అయితే అనుకుంటున్నారు. బట్ మిమ్మల్ని స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. మీరు వాళ్ళ మీద అంతే ప్రేమ అయితే ఉంది, ప్రేమ అనేది మారలేదు, మీరు మూవ్ ఆన్ అవ్వలేదని అయితే అనుకుంటున్నారు.
అండ్ మీరు వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని కూడా నమ్ముతున్నారనమాట మీ పార్ట్నర్. సో నెక్స్ట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా చూద్దాము. Ace of Pentacles, the Hanged Man, the Empress. So me పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే డెఫినెట్గా మిస్ అవుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఫైనాన్షియల్ హెల్ప్ కోసం. అంటే వాళ్ళకి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా, ముఖ్యంగా మనీ పరంగా ఏదైనా ప్రాబ్లం వస్తే తక్కువని మీరు హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్. ఎందుకంటే మీరు ఎయిదర్ మీ పార్ట్నర్ కన్నా కూడా ఫైనాన్షియల్గా కొంచెం బెటర్ పొజిషన్లో అయినా ఉండుండొచ్చు, లేదా మీకు హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్ అయినా అయి ఉండొచ్చు. అంటే ఎవరైనా హెల్ప్ కోసం అడిగితే, ఎవరైనా ఏదైనా కావాలని అడిగితే మొహాటంతో అయినా కూడా మీరు లేదు అని చెప్పకుండా ఎప్పుడు కూడా హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ మీ పార్ట్నర్కి కూడా చాలా చాలా సార్లు హెల్ప్ చేశారు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ముఖ్యంగా ఈ విషయంలో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఉన్నారన్న ధైర్యం ఉండదు. ఇప్పుడు ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు ఇటు మిమ్మల్ని అడగలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన మాటలు కానీ అన్న మాటలు కానీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి అనమాట. సరే నేను తప్పు చేశాను, సో దానివల్ల ఇప్పుడు వెళ్ళి అడిగితే ఇప్పుడు ఆ మనీ కోసమే వస్తున్నా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అసలు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానని నా అంతటి నేనే తెచ్చుకున్నాను అన్న విధంగానే వాళ్ళకున్న ప్రేమను కూడా అండ్ వాళ్ళకి రావాలని ఎంత ఉన్నా కూడా కంప్రెస్ చేసుకుని మరీ ఉంటున్నారనమాట. వాళ్ళంతట వాళ్ళే త్యాగం చేసుకుని మరీ ఉంటున్నారన్నమాట. ఎలా తీసుకుంటారని. మెయిన్ వచ్చేసి ఫైనాన్షియల్గా మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో నుంచి బయటకు రావడానికి మీరు చేసిన హెల్ప్ కానీ అవన్నీ కూడా మిస్ అవుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి తను చేసిన తప్పులకి పశ్చాత్తాపం అనేది ఉందా మీ పార్ట్నర్కి చూద్దాము. Ace of Wands, Ace of Cups, Eight of Pentacles, Three of Cups. So me partner తను చేసిన తప్పులకి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంటే తను చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలోనే ఉన్నారు ప్రజెంట్ అయితే. అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా కూడా ఉన్నారనమాట. ఎందుకంటే మీరు ప్రేమగా అన్న మాటలు అనేది ప్రేమను తీసుకోకుండా మీరు ఏదైతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏదన్నా క్వశ్చనింగ్ వేయొచ్చు, లేకుంటే ఏదైనా అనొచ్చు, అలాంటివే తీసుకుని నెగిటివ్ మాత్రమే తీసుకుని పాజిటివ్ని దూరంగా పెట్టారనమాట. సో దానివల్ల ఏంటంటే ప్రజెంట్ సో నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నానంటే డెఫినెట్గా నేనే కారణము. సో మీరు ఎంత ప్రేమ చూపించినా కూడా మీకు అంత రిటర్న్ ఇవ్వకపోగా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, ఏదో ఒక యాక్షన్ అంటే బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే ఏదైనా తిట్టేయడమో, ఏదైనా అనేయడమో ఇలాంటివి వాళ్ళు చేశారనమాట. సో దానివల్లే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము. లేకుంటే ఈరోజు చాలా హ్యాపీగా ప్రతి ప్రాబ్లంలోనూ ప్రతిదీ షేర్ చేసుకుంటూ అర్థం చేసుకుంటే హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి అయితే డెఫినెట్గా ఉంది. రీయూనియన్ అవ్వాలని అనుకుంటున్నారా చూద్దాం. Strength, the Hermit, Five of Wands, Four of Pentacles. Me పార్ట్నర్ reunion అవ్వాలి అని అనుకుంటున్నారంటే ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్కి, వాళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్గా స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. అండ్ వాళ్ళకి ఫ్యామిలీ పరంగా కానివ్వండి, లైఫ్లో కానివ్వండి, డిస్టర్బెన్సెస్, గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి ఎవరితో ఉన్నా కూడా, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి మీరు ఒక దారి చూపించాలని అయితే ఎదురు చూస్తున్నారు. సో స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీతో వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయితే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి అని అయితే వాళ్ళకి నమ్మకం ఉంది. బట్ ఒకటే ఆలోచిస్తున్నారు ఏంటంటే ఎలా రావాలి అంటే వాళ్ళు అన్న మాటలు కానివ్వండి, వాళ్ళు చేసిన పనులు కానివ్వండి, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతున్నాయి అన్నమాట. ఒకవేళ మళ్ళీ వస్తే ఏ పాస్ట్లో ఏవైతే తప్పులు చేశారో వాటిని ఎత్తి చూపిస్తారేమో, వాటిని ఎత్తి చూపిస్తే ఏం చెప్పాలి సమాధానం కూడా వీళ్ళ దగ్గర లేదనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో దానికోసం మాత్రమే ఆలోచిస్తున్నారు. బట్ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు తను చేసిన తప్పు అనేది ఒప్పుకోవడానికి కొంచెం ఈగో యాటిట్యూడ్ మాత్రమే అడ్డు వస్తున్నాయి అనమాట. సో దానివల్ల మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ రీయూనియన్ అయితే అవ్వాలి, అది మీరు ఒక మార్గం అనేది వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి అనేది అవుతారు సపోర్ట్గా, మెంటల్గా, ఫిజికల్గా అండ్ ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ ఉంటుందని అయితే అనుకుంటున్నారు. రీయూనియన్ అవ్వాలన్న ఉద్దేశం అయితే ఉంది. మీరు తన గురించి అనుకుంటున్నారు, ఎలా అనుకుంటున్నారని, అంటే మీరు తన గురించి ఎలా అనుకుంటున్నారని తను అనుకుంటున్నారనేది కూడా చూద్దాము.
Three of Swords, Two of Swords, Knight of Swords. So మీరు తన గురించి అంటే చాలా చాలా హర్ట్ అయ్యారు. అంటే నన్ను బాధ పెట్టింది కాకుండా ఇంకా వాళ్ళ మాటలు రాంగ్గా అనడమే కాకుండా వీళ్ళు ఇలాంటివి చేశారు అంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఇలాంటి బాధ పెట్టే విధంగానే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకి ఇంకా బుద్ధి రాదేమో, వీళ్ళు ఇంకా మారరేమో అన్న విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారేమో. లైఫ్లో మేబీ వీళ్ళకి ఆవేశమే తప్ప ఎప్పుడు ఆలోచన అనేది ఉండదన్న ఫీలింగ్లో వాళ్ళ గురించి నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. వీళ్ళని ఎంత బాధ పెట్టారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఉండకూడదు, నాశనం అయిపోవాలని నెగిటివ్గా థింక్ చేస్తున్నారు అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. బట్ అండ్ ఇంకొకటి ఏంటంటే కాసేపు అలానే కూడా ఆలోచిస్తున్నారు. కొంచెం సేపు ఏంటంటే కొన్ని సమ్ టైమ్స్ ఏంటంటే లేదు నేను చూపించిన ప్రేమ కేరింగ్ అనేది అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు అనుకుని రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారని అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళలో రిగ్రెట్ అంటే ఆ ఫీలింగ్ అనేది మార్పు అనేది కొంచెం కొంచెంగా అనేది చేంజ్ అవుతుందేమో, మూవ్ ఆన్ అయిపోవాలన్న థాట్స్ వస్తున్నాయేమో, ఇప్పుడు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, చక్కగా తప్పు చేసేసారు మళ్ళీ ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు, నన్ను వదిలేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనూ బ్లాక్ చేసుకుని హ్యాపీగా ఉన్నారన్న ఫీలింగ్ అయితే మీరు వాళ్ళ గురించి అనుకుంటున్నారని అయితే వాళ్ళ ఫీలింగ్ అనమాట. సో మీరు తన కోసం వెయిట్ చేస్తున్నారని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. The Empress, Page of Cups. So డెఫినెట్గా మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య relationship not only 1 year 1 month 6 months back కాదనమాట. చాలా ఇయర్స్ నుంచి మీ ఇద్దరికి కమ్యూనికేషన్ ఉండడమే కాకుండా ఫ్రెండ్స్ నుంచి లవర్స్ కావడము, లేకపోతే రిలేటివ్స్ నుంచి ఇలా అవ్వడము, ఇలాంటి రిలేషన్షిప్ అనమాట. సో దానివల్ల మీ గురించి కంప్లీట్గా మీ పార్ట్నర్కి తెలుసు, మీ పార్ట్నర్కి కూడా మీ గురించి కంప్లీట్గా తెలుసు. సో ఏంటంటే మీరు వాళ్ళ కోసము రావాలని, ప్రేమగా మారి రావాలని అయితే ఎదురు చూస్తున్నారని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఎదురు చూస్తూ ఉంటారు, నా కోసం ఎదురు చూస్తుంటారు. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా నేను వద్దని అన్నాం కానివ్వండి, నువ్వు నాకు లైఫ్లో వద్దు, అవసరం లేదు, నువ్వు ఈ తప్పు చేసావు ఆ తప్పు చేసావు కాబట్టి నువ్వు నాకు అవసరం లేదని ఎప్పుడు మీ నుంచి వాళ్ళు వినలేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఎన్ని రోజులైనా కూడా నా కోసం వెయిట్ చేస్తారు అన్న నమ్మకం అయితే ఉందన్నమాట. కాకపోతే అండ్ ఎప్పుడు కూడా తొందరపడి ఒక మాట మీరు వాళ్ళని అన్నారన్న ఉద్దేశం కూడా ఉంది. సో కానీ వాళ్ళు మీ మంచితనాన్ని వాళ్ళు గుర్తించకపోగా వాళ్ళని నెగిటివ్గా థింక్ చేసి నెగిటివ్గా అన్నామే అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది. సో మీరు తొందరగా రావాలని కోరుకుంటున్నారని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. మీరు లేని లోటు మీ పార్ట్నర్కి తెలుస్తుందా? అంటే మిమ్మల్ని మీ పార్ట్నరే దూరంగా పెట్టుండొచ్చు, నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. మరి మీరు లేని లోటు అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుందా, తెలుస్తుందా చూద్దాం. Death, the star, ace of swords. So me partner మీరు లేని లోటు తనకు అర్థమవుతుందా అంటే మీ పార్ట్నర్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. చిన్న చిన్న వాటికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి స్ట్రక్ అయిపోయి మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. బట్ ఏంటంటే అయినా కూడా మీరు లేని లోటు తెలుస్తుందా అంటే మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్లనే వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళ కోరికలు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో డిజైర్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్ అంత మంచిగా లేదని అయితే అనిపిస్తుంది అనమాట. సో మీకు దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. సో మీరు లేని లోటు ఏంటంటే మీరు పక్కన ఉంటే చాలా స్ట్రాంగ్ అన్న ఫీలింగ్, అంటే నాకు ఏమొచ్చినా కూడా చూసుకోవడానికి నా పార్ట్నర్ ఉంది అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో వాళ్ళ వర్డ్స్ వల్లనే, వాళ్ళ కమ్యూనికేషన్ వే ఆఫ్ కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం వల్లే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకు ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. మేబీ వాళ్ళు కొంచెం ఆవేశంలో కొంచెం రాంగ్ వర్డ్స్ మాట్లాడినా లేకుంటే రాంగ్గా థింక్ చేస్తున్నా మీరు సర్చ్ చేస్తారన్న నమ్మకం అయితే ఉందన్నమాట. సో ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ డిజైర్స్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో ఏది మంచిగా జరగకపోవడానికి మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం కూడా ఒక రీజన్ అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో న్యూ బిగినింగ్ అవ్వాలన్న ఫీలింగ్ అయితే కూడా ఉంది. సో మీ పార్ట్నరు మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా లేకుంటే థర్డ్ పార్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా అనేది కూడా చూద్దాం. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా, థర్డ్ పార్టీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా అంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నామని చెప్పి చెప్తారు, కానీ ఇచ్చేదంతా కూడా థర్డ్ పార్టీకే ఫస్ట్ ప్రిఫరెన్స్. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఏం జరగాలన్నా కూడా వాళ్ళు థర్డ్ పార్టీకి ఎదురు చెప్పలేరు, అండ్ థర్డ్ పార్టీని అవాయిడ్ చేయలేరు, థర్డ్ పార్టీకి దూరంగానే ఉండలేరు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి మీకు చెప్పడంలో ఉన్న, అంటే మీకు కొన్ని అబద్ధాలు చెప్పడము, లేదు నువ్వే నాకు ఇంపార్టెంట్, నువ్వు ఈ తర్వాతే ఎవరైనా, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నీవు తప్ప నాకు ఎవరు అవసరం లేదని చెప్పిన పర్సను అవన్నీ ఉట్టి మాటలే అనమాట. అది ఉంది మనసులో ఉంది కానీ ఆ యాక్షన్స్లో చూపించేటప్పుడు మాత్రం అదైతే ఉండదు అనమాట. సో దానివల్ల ఏంటంటే చెప్పేది మీ గురించి అయినా కూడా చేసేదంతా కూడా థర్డ్ పార్టీ గురించి. థర్డ్ పార్టీ అయితే ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, లేకుంటే పేరెంట్స్ అవ్వచ్చు, mother or father or sister ఎవరైనా అవ్వచ్చు అనమాట. సో తప్పకుండా వాళ్ళు డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వాలంటే మీకు అలాంటి మాటలు చెప్తేనే కదా. సో అందువల్లే మీకు అలాంటివి చెప్తున్నారనమాట. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో thank you universe gratitude అనేది చూపించండి, క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.